డిస్ప్లే చేసుకోవడం కానీ మీ సిస్టర్స్ కానీ వాళ్ళు మంచిగా చూసుకుంటారు. ఊకనే ఊపకురు.
టీచర్లను ఎదురుగా పెట్టి ఊరికనే తలకాయ ఊపకండి ఎట్లా?
చెప్పాలి, ప్రాబ్లం ఉంటే చెప్పితేనే ఆ సమస్య సాల్వ్ అవుతుంది. ఒక తప్పు చేస్తే 101 తప్పును సర్దిద్దుకోవడానికి ఇంకో 101 చెప్పాల్సి వస్తుంది మనం. అదే మొదలు తప్పును ఇది తప్పు అని అంటే అక్కడ వరకు ఫుల్ స్టాప్ అవుతుంది. కాబట్టి మీకు ఆరోగ్యపరంగా కానీ మెడిసిన్స్ అందుతున్నాయా, లేకపోతే ఫుడ్ పరంగా మీకు ఏదైతే మెన్యూ రాస్తారా, మెన్యూ చూస్తారా, పెట్టిందే తింటారా, మెన్యూ చూస్తారా? చూడండి, అడగండి. మన బాధ్యత మీరు చదవాలి. మీకు చదవడానికి వసతి మేడమ్స్ కానీ ప్రభుత్వం కానీ సంబంధిత మేము కూడా బాధ్యులమై ఉంటాం. కాబట్టి మీరు ఎక్కడ కూడా సందేశించకుండా ప్రతి అంశాన్ని తెలుసుకొని చెప్పండి. రేపటి భవిష్యత్తులో మీరు ఎక్కడ ఏ నౌకరీ చేయడానికి పోయినా కానీ ఎక్కడ చదువుకుంటారమ్మా అంటే మేము devaruppulaలోనే చదువుకున్నాము అని చెప్తారు. మీ ఊరు రాదు అక్కడ, ఇక్కడ 10 ఊర్లలోకి వెళ్ళి రావచ్చు కాక.